హాయ్ ఫ్రెండ్స్ నందు లైఫ్ స్టైల్ యూట్యూబ్ ఛానల్ షేర్ అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజైతే మహీంద్రా ఫోర్ సెవెంటీ ఫైవ్ బండి దిగబడ్డది ఫుల్ నిల్చు బండి అయితే ఈ బండి దిగబడ్డం మీరు ఎప్పుడు చూసి ఉంటారో చూడలేదో కానీ అన్న ఇప్పుడైతే వీడియో అయితే చూడనన్నా ఎట్లా ఉన్నదో మా పెద్ద బోకర్ బాడ్కా అయితే ఎక్కిండు అన్న బండి అయితే స్టార్ట్ చేసిండన్న ఓ చూడనన్నా మా అయితే పక్క నుంచి అయితే మట్టి చేస్తాను అబ్బా చూడన్న తాడు కట్టినాం తాడు మీద నుంచి పైన లేస్తాను అన్న చూడానన్నా ఇట్లా బండి ఎక్కడైనా దిగబడితే ఇట్లా దీనికి మేము తీస్తున్నాం అన్న ఇట్లా చూసి తీసుకోండి మీరు కూడా కానీ బండి ముందడు గుంజి ఎలాగా గుంజి ఆగం చేసుకోకుండా కలిసి చూడటం ఎంత ఘోరంగా మునిగిందో ఒకసారి చూడాను అన్న మీరు చూసి బండి ఇంత ఘోరంగా దిగబడ్డది కట్టే పెట్టినాం కానీ బయటికి వెళ్ళదన్న బండి అని మేము తీస్తున్నాం చూడాలి కొంచెం నిమ్మల కట్టే పెట్టి అది పెట్టి ఇది తీస్తే బండి ఉన్నది కూడా కలి ఆ పుల్లి చుళ్ళు మొత్తం వంగిపోతాయన్న తాడు కట్టినాం ఇప్పుడు ఎట్లా స్లోగా చూడండి అన్న ఎట్లా ఘోరంగా నిమ్మనంగా పోతుందో చూడండి మీరే చూడండి చూడండి అన్న నిమ్మనం భోగర్బాడు కావు నిమ్మల రాణి అండి రాణి అని అన్న రాణి అండి రాణి అండి నిమ్మలంగా అబ్బో అన్న చూడండి అన్న ఇంత ఘోరంగా దిగబడ్డది అది కానీ చూడండి కలిసిబెట్టి అయితే చూడండి అసలు కనబడి కనబడతలేదన్న నాకైతే అన్న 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 కొంచెం నిమ్మనంగా మిగిలిన మీ చెయ్యి గిట్లా లోపల పోగల చేయి స్లోగా ఓకే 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 చాలు చాలు నిమ్మలగా అన్న పక్క జరగండి మీరు పక్క జరగండి వెనక రానియండి వెనక రానియండి అన్నగారు కొంచెం నిమ్మల తాడు కూడా మళ్ళీ ఇరిగేటట్టుగా చేస్తారు మీరు కొంచెం స్లోగా స్లోగా అట్నే అట్నే ఓకే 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 నిమ్మల రానియండి బహ్ బా బా కొంచెం కొంచెం గడ్డ ఎక్కుతాం ఫ్రెండ్స్ అట్నే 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 కొంచెం బాహ్ బహార్జీవుడా ఎంత ఘోరంగా మట్టి పిసుకున్నదో అన్న పుల్ హీల్స్ అయితే హిల్స్ అసలు తిరగకుండానే చేస్తుంది అన్న అబ్బా అయితే మునిగిందన్న ఆ రియల్ లీటర్ తగ్గపోయిందన్న ముందు ముందట అయితే బంపర్ అయితే కనిపిస్తలేదన్న నాకైతే ఆ స్టేరింగ్ ఆ స్టేరింగ్ రాడ్ కూడా పోయేటట్టుగా కనబడుతుంది అన్న నాకైతే ఎంత ఘోరంగా బహార్జీవుడా మామూలు లేదు అన్న అన్న ఓ మంచి కొట్టన్న తాడు మంచి కట్టు అట్లే అన్న ఫ్రెండ్స్ ఇట్లా తాడ కడతాం ఫ్రెండ్స్ ఇట్లా మళ్ళా అటు సైడ్ కూడా కడతాం ఫ్రెండ్స్ మేమైతే అట్లా కడ్డాం బండి నిమ్మన బయటికి వెళ్దేస్తాం కట్గా అన్న మా అన్న అయితే మట్టి తీసుకున్నా ఇక ఇంకో అయినా బొకర్ తాడు పట్టుకొని పోయిండు దగ్గరికి అయితే అప్పు మట్టి కూడా తీస్తాడు ఉన్నాయా పెద్ద డ్రైవర్ అని చెప్పి పోయిండు కానీ ఓ ముందడ మా మిచ్చో గుద్దోడు కూడా ఉన్నాడు అన్న ఇస్తా ఇస్తాడు ఇంకా నిమ్మనగా మిర్చొ గుద్దోడా కొంచెం నిమ్మన రాని బండి అయితే మళ్ళీ ఏదైనా ఖరాబ్ చేసేరి మిచ్చు తోడా నిమ్మలంగా నిమ్మలంగా అట్నే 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 అన్న మాహుల్ అయితే ఫుల్ ఇల్సులు అయితే ఘోరంగా తీస్తారన్న మట్టి అయితే మామూలుగా లేదన్న అట్నే అట్నే ఫస్ట్ నువ్వు తీరా బాబు మట్టిది నువ్వు బోబో అనా అట్నే అన్న రెండు సైడ్లు అయితే కట్టేస్తున్నావు అన్న తాడైతే అన్న మిర్చొగ్గుద్దోడు కొంచెం వెనక రాని ఏమని చెప్పండి అన్న అట్నే బాహాహా నువ్వు మట్టి చేస్తానికే సరిపోతావు మా మనవాడు అయితే ఇక తాడగడతానికే సరిపోతారు ఊహ మన వాళ్ళు సినిమా టాకీసే చూస్తారు ఆ పక్కన మొత్తం ఏ సలార్ టూ మూవీ అన్న అయితే అయితే మామూలుగా మామూలుగా అయితే లేదు సలార్ చూసినా కానీ నాకైతే ఇష్టంగా అనిపించలే కానీ ఇది చూస్తే మాత్రం నా బా ఇక షోకి ఈ వీడియో అయితే పంపాలన్న సార్ మా ఈ వీడియో ఎలా ఉందో చెప్పాలన్నా మీరే ఇక ఈ వీడియో ఎక్క అసలు మీరు ఇంత ఘోరంగా దిగబడ్డది చూసి ఉండరా కలిచు అయితే అసలు నాకు కనబడనే కనబడతా ఓ మామే సో కూదడు లేపుతాడు ఓ వెనక రానియరా బాబు అట్లే అన్నా తాడు కట్టేస్తాడు కట్టేసిండు కట్టేసిండు దగ్గర పడదే ఇప్పుడు వెనక అన్నా అట్లే అట్ నా కొంచెం మట్టి తీయాలన్నా అన్న నుంచి అన్న మావడ చేయ కడుక్కున్నాడు బండి ఎక్కుతాడు ఎక్కండి అన్న మీరు మాకేం చెప్పని అవసరం లేదు ఎక్కండి ఓ మీరు నవీన్ సార్లు ఎక్కువ అయిపోయింది వారిదేవుడ ఓ ఇప్పుడు మా దావిదైన ఎక్కిండు దావిదైన ఎక్కి ఎక్కుడికి సీటే అనిగిందన్న నా కిందకైతే సీట్ అయితే మొత్తం పోయిందన్న ఇంకా సీట్ దుంప నాశనమే ఓ దేవుడా ఇంత ఘోరంగా దిగబడితే పైన కింది అన్న అట్లా ఎందుకు కాగానే నాకు కొంచెం నిమ్మలంగా రాని అండి తాడు కట్టినాక ఏ అనవసరంగా కింద పైన లేకుడు ఎందుకన్నా కలిసిగొట్ర అయితే పోయింది కొంచెం ఇంకా కొడితే మారా కలిసిగొడ ఇరిగిపోవాల్సిందే కానీ అనవసరంగా కొడతారన్న మీరైతే బండి అయితే అయితే ఎల్లుడు కష్టమే అనిపిస్తుంది అన్న నాకైతే గుహ ఆరు చూడ అన్న ఇంత ఘోరంగా ఇవ్వడదు అది అది చౌటప్పు లా ఏడెళ్తుంది అన్న బండి ఎల్లుడు కష్టమే అన్న నాకు తెలిసైతే అట్న బా బండి వేస్తుంది కానీ బండి అయితే బయటకు వెళ్ళదు ఆ చౌటప్పులో ఏం వెళ్తుంది ఏమన్నా నాకైతే అర్థం కావట్లేదు అన్న అట్నే అట్నే ఆ అది చౌటప్పు ఇంకా నీళ్ళు ఉండకుంటే మన అబ్బో మామూలు ముందు కట్టేసిరనా ముందు కట్టేసిరు బాహా బాబా ఎంకా తీసుడు ఇబ్బంది అయిపోయిందని ముందు గుంస్తారన్న వేరే స్టైల్లో ఉంటుందన్న మేము గుంజె గుంజుడే ముందర బండలు వేసుకుంటా పోతా నన్ను అన్న ఎట్లా ఏం చేసినా కానీ మా ప్రవీణ్ బాడ్క ఎక్కితేనే ఎక్కి దిగిందన్న బండి అయితే బయటకెళ్ళిందన్న ఆ బాబా అవిదన్న ఎక్కి బండి ఎక్కింది కానీ కింది కానీ పైకి వెళ్ళాలి అన్న మావిడ ఎక్కేసిండు బండి అయితే తీసేసినామన్నా అయితే ఏమైనా కానీ అన్న బా ఏదో మా మెచ్చ గుంజుడు గుంజుకే మాత్రాన బండి ఏడుచుకుంటూ బయటికి వెళ్ళిందన్న అంత పవర్ ఉంటుందన్న మా వాళ్ళు కానీ బండికి అయితే అదే ఫోర్ సెవెన్ ఫైవ్ బండి అయితే వేస్ట్ అనిపిస్తుంది అన్న నాకైతే దిగబడితే మనం బయటకి వెళ్ళడు కష్టమే అనిపిస్తుంది అన్న అదే అంటే ఈ బండి అని కాదు ఏ ప్రతి ఒక్క బండ్లు అయితే దిగబడితే బయటికి వెళ్ళుడు ఇబ్బంది ఇబ్బందికరంగా వెళ్తుంది అన్న తాడు కట్టాలి చూస్తుంది ఇంకో బండి అయితే రావాల్సి వస్తుంది అదే ఇప్పుడు మన ఈ సొనాలిక బండి ఈ బండి అయితే వాటికి ఏం అవసరం లేదా ఆట అంతట అవే వెళ్ళిపోతాయి కానీ ఇప్పుడు అన్న ఓకే అన్న ఇంతటితో అయితే వీడియో అయితే అయిపోయింది ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయనా